ప్రస్తుతం ఒకసారి పూరి క్షేత్రం వెళదాం. అక్కడి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది అక్కడ? మీ వెనకాల చాలా హడావుడి కనిపిస్తోంది, ఏం జరుగుతోంది?
ఎస్, ఒక సందడి వాతావరణం నెలకొంది. మరి కాసేపట్లో రత్న భాండాగారిని ఓపెన్ చేసేందుకు అధికార యంత్రాంగం అన్ని అన్ని విధాలా సిద్ధమైపోయినటువంటి పరిస్థితిని చూడొచ్చు. లోపల విలువైన ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, బంగారు ఆభరణాలు ఉండొచ్చు అనే అంచనాల నేపథ్యంలో ప్రత్యేకించి బాక్సులను కూడా తీసుకొచ్చారు. చూడొచ్చు, మొత్తం కూడా ఆరు బాక్సులు ఇవి. ఆ యొక్క ఆ యొక్క భాండాగారంలో ఉన్నటువంటి ఆర్నమెంట్స్ అన్నింటినీ కూడా ఈ అది తెరిచాక ఈ బాక్సుల్లోకి లోడ్ చేసి తరలించనున్నారు. దానికి సంబంధించి మొత్తం ఆరు బాక్సులు తీసుకొచ్చారు. ఇక్కడ ఆ బాక్సులను కూడా ఒకసారి ఇక్కడ చూసినట్లయితే కింద చెక్ చేస్తున్నారు. మరియు లోపలికి వెళ్ళేటువంటి బాక్సులు కూడా చెక్ చేస్తున్నారు. బయటంతా కూడా చూస్తే ఒకసారి బయటంతా కూడా చెక్కతో తయారు చేసింది. ఇప్పుడే కలర్ కూడా వేసినటువంటి పరిస్థితి, చేతికి అంటేస్తుంది కలర్ కూడా. లోపలంతా కూడా సిల్వర్, ఇది ఒక సిల్వర్ దీంతో గోల్డ్ కలర్ సిల్వర్ ఫ్రేమ్తో ఉన్నటువంటి పరిస్థితి. చాలా పకడ్బందీగా ఈ యొక్క బాక్సులు ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఒకే సైజులో ఉన్నాయి. లోపల భాండాగారంలో ఐదు కర్రపెట్టెల్లో ఈ యొక్క ఆర్నమెంట్స్ ఉంటాయని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐదుతో పాటు ఒకటి అదనంగా అంటే ఆరు బాక్సుల్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవన్నీ కూడా పోలీసులు తనిఖీ చేసి లోపలికి తీసుకువెళ్తున్నారు. అధికార యంత్రాంగం కొద్దిసేపటి క్రిందటే ఆలయ కార్యాలయంలో భేటీ అయ్యారు. అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా సమన్వయంతో చర్చించారు. ఎంతమేర చేయగలం, ఎలా ముందుకు వెళ్ళాలనేటువంటిదంతా చర్చించాక అందరూ సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలోనే ఈరోజు భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు భాండాగారాన్ని ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయించారు. చైర్ అంటే కమిటీ, గవర్నమెంట్ వేసినటువంటి కమిటీ కూడా, కమిటీ చైర్మన్ విశ్వ విశ్వనాథ్ రథ్ కూడా కొద్దిసేపటి క్రిందటే ఇక్కడికి చేరుకున్నారు. భక్తుల్ని లోపలికి ఎవరిని కూడా అంటే పదకొండు గంటల వరకు కూడా భక్తులకి లోపలికి దర్శనం కోసం అనుమతించారు. అయితే పదకొండు గంటల నుంచి భక్తుల్ని ఆ భక్తుల దర్శనాలు నిలిపివేసి పూర్తిగా ఆలయ పరిసరాలన్నింటినీ కూడా పోలీసులు తమ అధీనంలోకి తీసుకున్నారు. అయితే నాగబంధం నాగబంధనం ఉంటుందన్నటువంటి నేపథ్యంలో ఆ అంటే అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు, ఇటు టెక్నికల్గా లాకర్ ఓపెన్ చేయడానికి, అదేవిధంగా పురావస్తు శాఖ అధికారుల సూచనలు తీసుకోవడంతో పాటు సెంటిమెంట్కి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు అధికార యంత్రాంగం. ఆ యొక్క నాగబంధనం ఉండొచ్చు, పాములు ఉంటాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా అరిష్టం ఓపెన్ చేస్తే అరిష్టమైనటువంటి గతంలో జరిగిన ప్రచారాలు, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అటు వేద పండితుల్ని కూడా వాళ్ళతో కూడా చర్చించినటువంటి పరిస్థితి. అవన్నీ జరిగినాకే ఈరోజు ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు కూడా చేశారు. అదేవిధంగా పూరిలో ప్రసిద్ధి చెందినటువంటి శివాలయంలో ప్రత్యేక పూజలు అక్కడ కూడా జరిపి అక్కడి నుంచి ఆ యొక్క ఏదైతే ఈ గది ఉందో ఆ గదికి అమర్చేందుకు ప్రత్యేకించి ప్రత్యేక పూజలు చేసినటువంటి పూల దండను కూడా భారీ ఊరేగింపుగా తీసుకొచ్చి లోపల ఆ యొక్క ద్వారానికి కట్టేందుకు తీసుకొచ్చారు.